Welcome to S R seven T V news. మాజీ ప్రధాని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన్మోహన్ సింగ్ మరణం యావత్ కాంగ్రెస్ పార్టీ లోకానికి తీరని లోటని రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లక్కరాజు రామారావు అన్నారు. మన్మోహన్ సింగ్ మరణం సందర్భంగా నేడు విశాఖ నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ పది సంవత్సరాల ప్రధాని హోదా సమయంలో మన్మోహన్ సింగ్ చేసిన సంస్కరణలు, చట్టాలు నేటికి చిరస్థాయిగా ప్రజా ఉపయోగకరంగా ఉన్నాయని గుర్తు చేశారు. నిరంతరం ప్రజా సంక్షేమం, దేశాభివృద్ధి కోసం ఆయన చేసిన కృషి ఎన్నటికీ మరువలేమన్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తమ వంటి యువ నాయకత్వ ప్రోత్సాహకానికి ఆయన ఎల్లప్పుడూ అండగా నిలిచేవారని అభిప్రాయం వ్యక్తం చేశారు. నూతన చట్టాలను ప్రవేశపెట్టి ప్రజలకు నూతన ఆత్మస్థైర్యాన్ని అందించిన ఘనత మన్మోహన్ సింగ్కే దక్కుతుందని అన్నారు. అటువంటి నాయకుడిని అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశయ సాధనకు పాటుపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వెస్ట్ సమన్వయకర్త సూర్యనారాయణ, రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి శివకుమార్ పినమల, సరస్వతుల మణికంఠ, సిటీ అధ్యక్షులు సతీష్, సిటీ ఎస్సీ సెల్ అధ్యక్షులు కస్తూరి వెంకట్రావు, మైనార్టీ సెల్ హర్షాద్ బాషా, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత మాజీ ప్రధాని పద్మవిభూషణ్ శ్రీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందడం జరిగింది. మరి వారికి మా యువజన కాంగ్రెస్ అలాగే జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆర్బీఐ గవర్నర్గా, అలాగే ప్రణాళిక ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా, అలాగే ఆర్థిక మంత్రిగా, మరి ప్రధానమంత్రిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం వల్ల ఈరోజు మన దేశం కానివ్వండి, మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ కూడా మంచి దిశగా నడుస్తూ ఉందని చెప్పేసి ఆయన చేసినటువంటి సంస్కరణలన్నింటినీ కూడా రైట్ టు ఎడ్యుకేషన్ అవనివ్వండి, ఆర్టీఐ అవనివ్వండి, అలాగే ఫుడ్ సేఫ్టీ యాక్ట్ అవనివ్వండి, ఇలాంటి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకి మా యువజన కాంగ్రెస్ అలాగే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఘన నివాళులు అర్పిస్తూ.
అందరికీ నమస్కారం. నా పేరు పినమాల శివకుమార్. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు మనం చూసుకుంటే చాలా బాధాకరమైన రోజుగా ఈరోజు మనం పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మరి నిన్న మన మాజీ ప్రధాని అయినటువంటి శ్రీ మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందినటువంటి ఒక న్యూస్ మనం వినడం జరిగింది. సో దీనికి మరి యావత్ భారత ప్రజలు, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా చింతిస్తూ ఉన్నారు. మరి ఈరోజు విశాఖ జిల్లా యువజన కాంగ్రెస్, అదేవిధంగా విశాఖ నగర కాంగ్రెస్ తరపున ఈరోజు మరి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది.